శక్తివంతమైన కార్యాలు జరగాలి. అన్యజనులు మూతులు వెళ్ళబెట్టేటట్టు కార్యాలు జరగాలి.
కార్యాలు జరగాలి.
ఏ నోళ్లు దూషిస్తున్నాయో, ఏ నోళ్లు దూషించి అవమానంగా మాట్లాడుతున్నాయో అదే నోళ్లు నా దేవుని శక్తిని అనుభవించి ఆయనే దేవుడని మహిమపరచుదురుగాక.
ఏ నోళ్ళు దూషిస్తున్నాయో, శక్తిని అనుభవించి పరచుదురుగాక.
అలాంటి శక్తి నా తండ్రి దించునుగాక. రండి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడోళ్ళు అక్కడ నిలబడి అటు ఇటు తిరగలేకపోయాను, భయం గుప్పెట్లో బతుకుతున్న పిరికి పందలాగా, చేతగాని దద్దమలాగా బతుకుతున్న నన్ను క్షమించు.
లేకపోయాను, దద్దమలాగా బతుకుతున్నా, నన్ను క్షమించు.
ఏం తమ్ముడా, నువ్వు మోకాళ్ళేస్తే కదలదా?
కదలదా?
నువ్వు మోకాళ్ళేస్తే ప్రపంచం కదలదా? నీ ప్రాంతం కదలదా? నీ ఇంట్లో పరిస్థితులు కదలవా?
పరిస్థితులు కదలవా?
ఏం చెల్లెమ్మా, నువ్వు మోకాళ్ళేస్తే పరిస్థితులు కదలవా? దేవుడి శక్తి దిగిరాదా?
శక్తి దిగిరాదా?
దిగి వచ్చేంత వరకు నువ్వు మోకాళ్ళ మీద నుంచి లేవచ్చా?
నుంచి లేవచ్చా?
ఉజ్జీవాన్ని చూసేంత వరకు దైవజనుడా నువ్వు మోకాళ్ళ మీద నుంచి లేవచ్చా?
నుంచి లేవచ్చా?
మన మోకాళ్ళ మీద నుంచి లేవచ్చా? మన ప్రార్థన ధ్వని ఆగొచ్చా? నీ పరిస్థితులు మారునంత వరకు, నీ కుటుంబ పరిస్థితులు మారునంత వరకు, నీ శ్రమ తొలగునంత వరకు, నీలో కార్యాలు జరుగునంత వరకు, నీలో నీ ఇంట్లో జరుగుతున్న అద్భుతాలు నీ బంధువులు స్నేహితులు చూసి వారు కూడా నీ దేవుణ్ణి ఘనపరచునట్లు
ఘనపరచునట్లు.
ఏది నీ ప్రార్థన? ఏది నీ పట్టుదలేది? నువ్వు చూపిన భక్తి ఏది? ఈరోజు నా కుటుంబం చూసి నా బంధుజనులకి, నా సమాజ ప్రజలకి ఒక సాక్ష్యం.
ప్రజలకు ఒక సాక్ష్యం.
నా దేవుడు నాకు తోడై ఉండి జరిగించిన వీరోచిత కార్యాలన్నీ చూసి అనేక మంది రక్షణ పొందారు. మీకు తెలుసా? మాటలు చెప్తే మరలా చూసి దేవుని శక్తిని చూసి వచ్చారు రక్షణలోకి. బా, ఏం కార్యాలు రా వీళ్ళ జీవితాల్లోనే. దేవుని శక్తిని కూడా మనం చూపాలి బిడ్డలారా. మోకాళ్ళు మొర్రపెట్టాలి బిడ్డను. నా ఇంటిని నీ శక్తితో నింపు, నా ఇంట్లో నీ శక్తివంతమైన కార్యాలు జరిగించు, నా ఇంట్లో జరుగుతున్న దయ్యపు కార్యాలను బంధించు దేవా, నీ కార్యములు జరిగించు. నా ఇల్లు విలవిలలాడిపోతుంది, నా కుటుంబం క్షోభిస్తుంది, నా జీవితం పతనమైపోతుంది దేవా, పంపు నీ శక్తిని పంపు, పంపు దేవా నీ శక్తిని పంపు.
నా జీవితం పతనమైపోతుంది దేవా, పంపు నీ శక్తిని పంపు, పంపు దేవా నీ బిడ్డల మీదకి పంపు, నా తల్లిదండ్రుల మీదకి పంపు, కుటుంబం మీదకి అప్పుల పాలై
నా బిడ్డల మీదికి పంపు, నా తల్లిదండ్రుల మీదికి పంపు, నా కుటుంబం మీదికి పంపు. అప్పుల పాలై ఆర్థిక ఇబ్బందులతో తినడానికి తిండి లేక, కట్టడానికి వస్త్రము లేక, నిలువ నీడ లేక, అన్ని తాకట్టు పాలై వడ్డీలు వడ్డీలు కొడుతున్న శాపగ్రస్తమైన జీవితం ఎందాక ప్రభువా?
ఎందాక
ఏది నీ శక్తి? దించవయా నీ శక్తిని, పంపవయ్యా నీ ప్రభావాన్ని, జరిపించవయ్యా నీ కార్యాన్ని.
దించవయా నీ శక్తి, పంపవయా నీ ప్రభావాన్ని, జరిపించవయా నీ అన్య జనులలో నీ
అన్య జనులలో నీ నామం మహిమపరచబడినట్లు, నా బ్రతుకు సాక్ష్యాన్ని చూసి అనేకులు మారునట్లు దేవా నీ శక్తిని పంపమని అడుగు.
పంపమని అడుగు.
నీ శరీరంలో రోగం తగ్గించలేని శక్తి ఆ దేవుడిది.
నీ శరీరంలో రోగం తగ్గించలేని శక్తి ఆ దేవుడిది.
నీ శరీరంలో వ్యాధిని తీసివేయలేని బలహీన శక్తి ఆ దేవుడిది.
నీ శరీరంలో తీసివేయలేని బలహీన శక్తి ఆ దేవుడిది.
చచ్చినోళ్ళని తిరిగి లేపాడే నా దేవుడు, చచ్చినోళ్ళని తిరిగి లేపాడే నా దేవుడు.
చచ్చినోళ్ళని తిరిగి లేపాడే నా దేవుడు. చచ్చినోళ్ళని తిరిగి రోగాన్ని వెనక్కి తిప్పలేడు.
నీ రోగాన్ని వెనక్కి తిప్పలేడు, నీ రోగాన్ని వెనక్కి తిప్పలేడు, నీ సమస్యను వెనక్కి తిప్పలేడు.
రోగాన్ని సమస్యను వెనక్కి తిప్పలేడు.
సముద్రాలను పాయలు కొట్టిన దేవుడు, బండ నుండి జలాన్ని రప్పించిన దేవుడు, తన వాక్కు చేత బ్రహ్మాండము నిర్మించిన దేవుడు, నిర్మించిన దేవుడు. ఏది దేవుడు నీ సన్నిధిలో నీ ఇంట కార్యము జరిగించేంత వరకు నువ్వు మోకాళ్ళేసింది ఏది? మొర్ర పెట్టింది ఏది? గోజాడింది ఏది? దేవుని శక్తి దిగొచ్చేంత వరకు ఏలియాలాగా పట్టుబట్టి కూర్చున్నదేది?
కూర్చున్నదేది?
పట్టుబట్టి కూర్చున్నదేది? సాధించింది.